వేదికను అలంకరించిన పెద్దలకి, చక్కటి వర్తమానాన్ని మనందరి నిమిత్తమై అందించిన సహోదరులు పెద్దలు వందనమన్న గారికి, మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. పాలిభాగస్తులైన వారందరికీ చాలా ప్రాముఖ్యమైన సందేశాన్ని మనం విన్నాం. సేవకులుగా దేవుని రాజ్య వ్యాప్తి విషయంలో వారి మీద ఉండబడిన బాధ్యత ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా సేవకులు కావాలి. బాగా వినండి, బాగా వినండి. ప్రతి ఒక్కరూ సేవకులు కావాలి. అది దేవుడు కోరుకునేది. విశ్వాసులు కావాలని దేవుడు చెప్పలేదు. మీరు వెళ్ళి సమస్త జనులని, ఎందుకో ఈరోజు విశ్వాసులుగా మిగిలిపోతున్నారే కానీ సేవ చెయ్యాలనే ఆలోచన మన దగ్గరికి రావడం లేదు. ఒక ఇంత మాట, ఎందుకంటే మేము ఆయా ప్రాంతాల్లో సేవకులకి ట్రైనింగ్ ఇస్తూ ఎలా సేవకుల్ని తయారు చేయాలో చాలా విషయాల్లో మేము ముందుకు నడుస్తుంటాం. పెద్దలు ఇక్కడ చాలామంది మాతో కలిసి ప్రయాణం చేస్తుంటారు. మీరు అడగొచ్చు మేమేం చేయాలి అని. మీరే చేయాలి. అసలు సేవ ఎక్కడి నుంచి ప్రారంభమైందో తెలుసా? యేసుక్రీస్తు యొక్క మరణ, సమాధి, పునరుత్థాన సువార్త మొట్టమొదట ప్రకటించింది ఎవరో తెలుసా? ఎవరండి?
స్త్రీ.
మరి ఇలా అంటే వాళ్ళు ఎవరు?
స్త్రీలు.
ఎవరమ్మా? ఈరోజు స్త్రీలకు ఆ బాధ్యతే లేదు, ఆ బరువే లేదు. ఏంది అంటే నేను ఒక చిన్న మాట చెప్తా, మీరేమనుకోకండి. ఇంకా అయిపోతుంది, 9 గంటలకు ఇప్పటికి వస్తున్నారు. దేవుడు మనల్ని పిలుచుకొని మనతో ఈ కాలమంతా ప్రయాణం చేయటానికి కారణం ఏంటంటే మనందరము సేవకు చేయాలని, దేవుని సేవ చేయాలి. ఏ విధంగా చేయాలో తెలిసిన? మొట్టమొదటిగా మన ఇంటి దగ్గర నుండే పని మొదలు పెట్టాలి. మీరు మార్కాపురము, బేస్తవారపేట, గిద్దలూరు, ఒంగోలు వెళ్ళి పనిచేయమని కాదు చెప్పేది. ముందు మన ఇంట్లోనే సేవ మొదలు పెట్టాలి. మనం రక్షించబడ్డాం, మన కుటుంబంలో రక్షించబడని వారు మాత్రము ఉన్నారు. మనం ప్రార్థన చేస్తున్నాం, మన కుటుంబంలో తమ్ముడో, అన్నో, భర్తో, భార్యో రక్షణ పొందలేదు.
మనం ఏం చేస్తున్నాం? నాకు కూడా చాలా బాధ. ఎందుకంటే మా కుటుంబంలో 90% అందరము ప్రభు యొక్క మార్గంలో నడుస్తూ ఉన్నాం. మా తమ్ముడు బుజ్జి, నేను ప్రతి చోట నా సంబంధముల చిత్రాన్ని చూపిస్తాను. మా తమ్ముడు ఉన్నాడండి, ఉద్యోగస్తుడు, చక్కటి భార్య, చక్కటి కుటుంబం ఉంది. మా తమ్ముడు ఒక్కడే రక్షించబడలేదు. మా కుటుంబంలో ఆ తమ్ముడు రక్షించబడితే ఇంతకంటే గొప్పగా నేను ఆలోచన చేస్తున్నాను దేవుని స్తుతించడానికి. ఎందుకంటే ఎవరైనా వేలెత్తి చూపిన మీ తమ్ముడు రక్షించబడలేదంటారా? అంటారా అంటారా? మా తమ్ముని కోసము నేను వెళ్ళే ప్రతి చోట మా తమ్ముడు రక్షణ పొందాలి. ఎందుకంటే ఈ సేవా పరిచర్య అనేది ఇంట్లో నుంచి మొదలవ్వాలి. ఇంట్లో పరిపూర్ణమై ఉండాలి. ఇంట్లో పరిపూర్ణము కాకుండా మనం ఎంత భక్తి చేసినా దేవుడు ఒకవేళ అడిగితే ఏం సమాధానం చెప్తాం? కుదరలేదని చెప్తామా? బయట వాళ్ళైతే కుదరలేదని వచ్చు, మరి ఇంట్లో వాళ్ళని చేతగాలేదని చెప్తామా? దేవుడు అంత చేతగాని తనంగా నిన్ను నన్ను రక్షణకు పిలుచుకున్నాడా? ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుని పిల్లలుగా దేవుని పని చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. మన కుటుంబాలన్నీ రక్షించబడితే ఆ చెడు చెడు కార్యక్రమాలు ఉంటాయా? చెడు చెడు తలంపులు ఉంటాయా? సాతాను సంబంధమైన ఆలోచన ఉంటుందంటారా? కనుక ప్రార్థన చేయండి. ప్రత్యేకంగా మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. సేవా పరిచర్యలో తమ్ముడు, పిల్లలు ఉన్నారు. పిల్లలు యొక్క విషయానికి వస్తే పిల్లల యొక్క భవిష్యత్తు కొరకు కూడా ప్రార్థన చేయండి. మీకు ఒక విషయాన్ని చెప్తాము. మా అనుదిన ప్రార్థనలో మన గ్రామము ఎప్పుడూ ఉంటుంది. మేము వెళ్ళిన ప్రతి చోట చెప్తాము, ఆ గ్రామం కొరకు ప్రార్థన చేయండి అని. కనుక మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. మన ఇంట్లో ఇంకెవరైనా రక్షణ పొందకపోతే ప్రభుతో మాట్లాడండి, ఆయన మీతో మాట్లాడతాడు. మనం పని అక్కడి నుంచి మొదలుపెట్టి మన కుటుంబాలను రక్షించుకుందాం. సహోదరులు చెప్పినట్లుగా చనిపోయిన దేవుని పిల్లలంతా కూడా మనోహరమైన స్థలములో, శ్రేష్టమైన స్వాస్థ్యంలో ఉన్నారు. మనం కూడా ఆ స్వాస్థ్యాన్ని పొందాలని దేవుడు ఇంకా మనల్ని ఇక్కడ ఉంచాడు. ఇక్కడ ఉంచాడు అంటే అర్థం ఏంటంటే ఏదో మన కోసం ఆయన కనిపెడుతున్నాడని మాత్రము మర్చిపోకండి. కనుక విషయాల్లో మీరు జాగ్రత్తగా ఆ దైవికమైన విధానాల్లో కొనసాగటానికి ప్రయత్నం చేయండి. దేవుడు మన కుటుంబాల్ని ఉన్నతమైన ఆత్మీయతలో ఆశీర్వదించునుగాక.